నమస్తే, S R seven T V news కి స్వాగతం. రాష్ట్ర ఆర్థిక సౌధానికి మూలస్తంభం వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగాన్ని పరిపుష్టం చేయడం ప్రభుత్వ లక్ష్యం. వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ జయరాణి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం రైతు సేవా కేంద్రంలో బుధవారం రోజు లక్కిరెడ్డిపల్లి మండల వ్యవసాయ అధికారి రాజకుమారి అధ్యక్షతన రైతన్న మీకోసం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ సహాయక సంచాలకులు జయరాణి మాట్లాడుతూ రైతన్న మీకోసం కార్యక్రమం ద్వారా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం, రైతుల యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం రైతుల నుంచి అభిప్రాయాలను సేకరించి వ్యవసాయ రంగంలో మార్పులు చేసి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం రైతన్న మీకోసం కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది అన్నారు. రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించే దిశగా అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేసి సమర్థ నీటి నిర్వహణతో అన్ని ప్రాజెక్టులు నింపడం జరుగుతుందని, సమాజంలో నేడు మారుతున్న ఆహార అలవాట్లకు అనుగుణంగా అన్నదాతలు సాగు పద్ధతులు మార్చుకోవాలని, పంటల మార్పిడి పాటించాలని, చిరుధాన్యాలైన రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు వంటి వాటికి మళ్లీ డిమాండ్ వచ్చిందని, చిరుధాన్యాల సాగు మరింత పెరగాలని, ప్రకృతిలో వచ్చే వాతావరణ మార్పులను తట్టుకునే పరిష్కార మార్గంగా ప్రకృతి వ్యవసాయం పెద్ద ఎత్తున అవలంబించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Lakkireddipalli market committee chairman Shafi Nayak, మండల వ్యవసాయ అధికారి రాజకుమారి, హార్టికల్చరల్ ఆఫీసర్ సింధూరి, సంబంధిత అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి రైతాంగాన్ని అభివృద్ధి చేయడం కోసం, అలాగే రైతులలో వ్యవసాయ పరంగా విజ్ఞానాన్ని పెంపొందించడం కోసం, రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించడం కోసం మరి ఈరోజు రైతన్న మీకోసం అనేటువంటిది ఒక ప్రోగ్రాంను ఏర్పాటు చేసి మరి రైతులందరికీ కూడా రైతుల నుంచి ఒక అభిప్రాయాలను సేకరించడం కోసం మరి ప్రతి మండలంలో కూడా ఈ వర్క్షాప్ను ఏర్పాటు చేయడం జరిగింది. రైతన్న మీకోసం అనేటువంటి ప్రోగ్రాం ద్వారా రైతులకు జరిగేటువంటి ఉపయోగాలు ఏంటి అనేది మన లక్కిరెడ్డిపల్లి మండలం ఏఓ గారితో అలాగే హెచ్ఓ గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే మేడం. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రైతన్న మీకోసం అనేటువంటి ప్రోగ్రాంను ఏర్పాటు చేసి మరి రైతులను అభివృద్ధి చేయడం కోసం, రైతులను ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడం కోసం, రైతులలో ఒక సాంకేతికతను పెంపొందించడం కోసం ఈరోజు రైతన్న మీకోసం అనేటువంటి వర్క్షాప్ను ఏర్పాటు చేసి వారి నుంచి మరి పంటలలో ఎలాంటి మెలకువలు తీసుకోవాలి, ఎలా వాళ్ళ ఉండేటువంటి సమస్యలు ఏంటి అనేది వాళ్ళ అభిప్రాయాలను సేకరించడం జరుగుతూ ఉంది. మరి దీనిపైన ఈ రైతన్న మీకోసం వల్ల కలిగేటువంటి ఉపయోగాలు ఏంటి అనేది ఒక సమాచారం తెలియజేయండి మేడం. నేను పట్టుకుని చెప్పండి.
నమస్కారం అండి. మామూలుగా ఇప్పుడు రైతన్న మీకోసం అనే ప్రోగ్రామ్ మన సీఎం గారు ఒక టెన్ డే ప్రోగ్రామ్గా దీన్ని రూపొందించడం జరిగింది. ఇది మనం మన మండలంలో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు ప్రతి ఆర్ఎస్కే లెవెల్లో విఏఏ కానీ వీహెచ్ఏ కానీ క్లస్టర్ లెవెల్లో ఫార్మర్స్కి మీటింగ్ జరగడం జరిగింది. సో ఫార్మర్ లెవెల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, సో ఫార్మర్ని ఇక్కడ నుంచి ఫ్యూచర్లో వాళ్ళ వాళ్ళ యొక్క ఆదాయం ఎలా పెంపొందించాలి, మార్కెటింగ్ రూపంగా కానీ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ మనం ఎలా పరిష్కరించాలి, మన గవర్నమెంట్ తరపు నుంచి మనం ఫార్మర్స్కి ఎలా మనం హెల్ప్ చేయగలము అనే ఉద్దేశం గురించి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగిందనమాట. ఈ సెవెన్ డేస్లో అంటే ట్వంటీ ఫోర్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు కూడా ఏదైతే మనం ఫార్మర్స్ దగ్గర నుంచి డేటా కలెక్ట్ చేసి ఉంటామో అదంతా కూడా మనం ఈరోజు అందరి రైతుల దగ్గర నుంచి కూర్చొని వాళ్ళ యొక్క సలహాలను తీసుకొని మనం ఒక యాక్షన్ ప్లాన్ అనేది మనము క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనము ఒక ఐదు ముఖ్య సూత్రాలని మనం రైతులకు వివరిస్తాము. ఒకటి నీటి భద్రత. ఇందులో వచ్చేసేసి వర్షం ఏదైతే మనకు తక్కువ కానీ ఎక్కువ కానీ పడుతున్న వర్షాన్ని మనం ఎలా నిల్వ చేసుకోవాలి, దాని ప్రతి బొట్టును కూడా మనము వ్యవసాయానికి ఎలా ఎలాగ ఉపయోగించుకోవాలి అనే దానికి మనం రైతులకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు మన మండలంలో ఫామ్ పాండ్స్, తర్వాత ఎక్కడైనా నాలాలు కానీ ఎక్కడైనా కుంటలు కానీ వంకలు కానీ ఇవన్నీ కూడా ఎక్కడైనా పాడుపడి ఉంది, ఒకవేళ వాటి ద్వారా ఫ్యూచర్లో మనకి ఏదైనా ఉపయోగం జరుగుతుంది అని రైతులు ఎవరైనా మనకు తెలియజేసినట్లయితే సో అలాంటివి కూడా మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా అవన్నీ కూడా మనం క్లీన్ చేయించి ఫ్యూచర్లో కుంటలు లేవి కానీ అలా నీళ్ళు రావడానికి మనము దాన్ని రెడీ చేయడం కూడా చేపిస్తున్నాము చేపిస్తామండి. ఇంకొకటి మనం టెక్నాలజీ పరంగా డ్రోన్స్ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాని గురించి కూడా రైతులకు అవగాహన కల్పించాము. ఫ్యూచర్లో ఏదన్నా ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ స్ప్రేస్ కానీ ఈవెన్ మనం సీడ్ కూడా మనం అందులోనే మనం సోయింగ్స్ కూడా చేసుకోవచ్చు. సో దానికి కూడా మనము రైతులకు అవగాహన ఇవ్వడం జరిగింది. అలాగే డిమాండ్ ఆధారిత పంటలు ఏవైతే ఉన్నాయో అంటే మనకు సీజన్ని బట్టి మనకి ఇక్కడ వాతావరణాన్ని బట్టి మనం ఏ పంటలు వేసుకుంటే రైతుకు మంచి ఆదాయం వస్తుంది, సో ఫ్యూచర్లో ఏవి ఎక్కువగా డిమాండ్ ఉండొచ్చు, సో అలాంటి పంటల్ని రైతులకు మనం అవగాహన కల్పించడం జరుగుతుంది. సో అవే కూడా రైతులు వేసుకుంటే ఫ్యూచర్లో వాళ్ళకి మంచి ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం
అంతేకాకుండా రైతులకి గవర్నమెంట్ యొక్క పథకాలు ఏమున్నాయి, సో దానివల్ల ఎవరు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఎలాగా లబ్ధి పొందుతుంది అనేది కూడా మనం వివరించడం జరిగింది.
ఉమ్,
ముఖ్యంగా మన మండలంలో పిఎం కిసాన్ ఆరు వేల తొమ్మిది వందల ఇరవై మందికి మనం ఇవ్వడం జరిగింది. సో దీంట్లో టోటల్గా పిఎం కిసాన్ ఒక లక్ష పద ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ మూడు కోట్ల పదహైదు లక్షల రూపాయలు మనము రైతులకు ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఉమ్,
సో అంతేకాకుండా రైతులకి ఇక్కడ ఏదైతే గ్రౌండ్నట్ కానీ ప్యాడీ కానీ వేస్తున్నారో వాళ్ళకి వెరైటీస్ ఏమైనా కేఎన్ఎం కానీ, ఓన్లీ ఇక్కడ ఏంటంటే B B T five two zero four ఎక్కువగా వేస్తూ ఉంటారు.
ఉమ్.
సో ఇవే కాకుండా కొత్త వంగడాలైన K N M one six three eight కానీ, ఆర్ఎన్ఆర్ వెరైటీస్ కానీ, నెల్లూరు వెరైటీస్ కానీ ఇలాంటివి కూడా వేసుకుంటే మంచి ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పటివరకు మన మండలంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది ఇంతవరకు చేయలేదు. బట్ కొత్తగా ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏదైతే వరి అనేది మనకి కోతలు జరిగాయో సో ఆ పంటకి సంబంధించి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది ఇప్పుడు కొత్తగా తీసుకురావడం జరిగింది. సో రైతులు ఎవరైనా ఉంటే కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
మేడం, ఇప్పుడు ఈ రైతన్న మీకోసం అనేటువంటిది మరి భూగర్భ జలాలు పెంపొందించాలంటున్నారు, ఏ విధంగా పెంపొందించుతారు మీరు?
ఇప్పుడు మన అగ్రికల్చర్ తరపు నుంచి చూసుకుంటే వాళ్ళకు అడ్డంగా దున్నటం కానీ, చిన్న చిన్న ప్రయోగాలు అంటే చిన్న చిన్న పనులు చేసుకొని మనము నీటిని ఆదా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎక్కడైతే మనకు వరి వేసుకున్నామంటే వరిలో మనకి పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై ఎంఎం వరకు నీరు నీరు అవసరం ఉంటుంది.
ఉమ్,
అదే మనం చిన్న చిన్న పంటలు ఏవైతే ఉన్నాయో పల్సెస్ కానీ, అంటే మినుము కానీ, పెసర కానీ, లేకపోతే ఆయిల్ సీడ్స్, నువ్వులు, లేదు ఇంకొంచెం బాగా వర్షం బాగా పడుతుంది అలాంటప్పుడు వేరుశనగ, ఇలాంటి పంటలు వేసుకున్నట్లయితే సో వరి అనేది మనం ఒక అర్ధ ఎకరా ఎకరా మాత్రమే పండించగలము.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అదే నీటితో మనము ఇంకొంచెం ఒక టూ ఏకర్స్ గ్రౌండ్నట్ వేసుకోవచ్చు, లేదా టూ ఏకర్స్ నువ్వులు వేసుకోవచ్చు.
ఉమ్,
అలాగా చేసుకున్నట్లయితే పంట పూర్తిగా మనకు చేతికి అందటానికి అవకాశం ఉంటుంది. సో తక్కువ నీటితో మనము వరి ఎక్కువగా వేసుకున్నట్లయితే ఎక్కడైనా మధ్యలో నీరు ఆగిపోయిందంటే సో మళ్ళీ లాసెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్,
కాబట్టి ఎక్కువగా రైతులకి ఇలాంటి అవగాహన అనేది మనం కల్పిస్తాం.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు మీరు అవి- రైతుల నుంచి అభిప్రాయాలు మీరు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు డిమాండ్ ఆధారిత పంటలు ఏమనేది మీకు మీ దృష్టికి కూడా వచ్చింటాయి, ఏమంటారు మేడం? ఏ ఏ పంటలు అంటారు?
ఎక్కువగా మనకి డిమాండ్ ఆధారిత పంటలు అంటే సీజన్ బట్టి మారుతూ ఉంటాయండి.
ఉమ్,
సో ఇప్పుడైతే వరి మనము చెప్పుకోవచ్చు. ఇంకా హార్టికల్చర్ పరంగా చూస్తే ఎక్కువగా కూరగాయలు, టొమాటో, వంగ, పచ్చిమిర్చి, సో ఇవన్నీ కూడా డిమాండ్ ఆధారిత పంటలుగానే మనం చెప్పుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే ఏవైతే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నామో మ్యాంగో, ఇవి కూడా మనము వేసుకోమని చెప్పి రైతులకు చెప్తున్నాము.
ఉమ్, ఉమ్. Okay madam, thank you madam. Me horticulture department నుంచి ఈ మీ కొన్ని స్కీమ్స్ కూడా కొత్తగా కూడా రావడం జరిగింది. వీటి గురించి కూడా మీరు రైతులకు అవగాహన తెలియజేయండి మేడం. నేను పట్టుకుంటే చెప్పండి మేడం.
ముఖ్యంగా మన ఉద్యాన శాఖలో మెయిన్గా రైతుల ఆదాయాన్ని పెంచడానికి ఇప్పుడు మనం మేజర్గా ఏం చేస్తున్నామంటే రైతు తను పండించిన మామిడికాయలు తనే అమ్ముకోవాలి, మధ్యలో మిడిల్ మెన్ ఉండడం వల్ల రైతు నష్టపోతున్నాడు అనే ఉద్దేశంతో రైతే మార్కెటింగ్ చేసుకోవాలని చెప్పి మార్కెటింగ్ స్కీమ్ కింద మనం ఒకటి పెట్టామన్న.
కూర్చోండి మీరు కూర్చోండి. ఉమ్,
రైతులకి ముప్పై ఐదు శాతం రాయితీతో ఆ స్కీమ్ ఇస్తున్నాం అనమాట. అదేంటంటే రైతు మనకి రోడ్ సైడ్ వాళ్ళు ఏమైనా కంటైనర్ లాగా కానీ రీటైల్ అవుట్లెట్స్ అంటాం అనమాట, అవి ఏర్పాటు చేసుకొని కంటైనర్గా కానీ హట్ మోడల్ కానీ మామూలు పెద్ద సూపర్ మార్కెట్ లాగా కూడా పెట్టుకున్నా పర్వాలేదు.
ఉమ్, ఉమ్,
దానికి మనం డిపార్ట్మెంట్ నుంచి ముప్పై ఐదు శాతం రాయితీ ఇస్తున్నాం అనమాట రైతులకి.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు మనకి కడప టు బెంగళూరు ఇది హైవే కదా, దాని మీ దగ్గర రైతు మామూలుగా మేజర్గా రైతులు ఇక్కడ చేసే ప్రాక్టీస్ ఏంటంటే తోటలు ఎవరికో అమ్మేస్తారు, వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తీసుకుంటారు.
ఉమ్.
అలా రైతులు నష్టపోకూడదు మిడిల్ మెన్ వల్ల, మధ్యవర్తుల వల్ల అని చెప్పి రైతే నేరుగా మార్కెటింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ ఇస్తాం అన్నమాట. మనం ఏదైనా మనం
మేడం, ఇప్పుడు ఈ రాయితీలు ఏమైనా క్యాస్ట్ పరంగా ఏమైనా తేడాలు ఉంటాయా?
అవునన్నా అంటే మనకి క్యాస్ట్ పరంగా అని కాదు కానీ ఇప్పుడు ఏదైనా స్కీము మనం ఒకటి అలవాటు అయిపోయింది అనుకోండి అందరికీ, ఎస్సీ ఎస్టీ రైతులు చిన్న సన్నకారు రైతులకు అవి ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఎట్లా ఎస్టీ? ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఎస్సీ క్యాస్ట్కు ఒక రాయితీ, బీసీకి ఒక రాయితీ అట్లేం కాదా?
అట్లే ఉండదు, కానీ స్కీములు మారుతాయి, వాళ్ళకి ఇచ్చేటివి స్కీములు మారుతాయి అన్నమాట.
అందరికీ ఒకటి. ఓకే. ఉమ్. అంటే అది ఆ మార్పులు ఏంటి అనేది తెలియజేయండి.
ఇప్పుడు మామూలు మనం మనకి మేజర్గా మ్యాంగో ఉంది కాబట్టి ఏడు వేల ఎకరాల్లో మ్యాంగో ఇప్పుడు మన కొమ్మ కత్తిరింపులకు కానీ దున్నకాలకు కానీ ఓన్లీ ఎస్సీ ఎస్టీ రైతులకి ఇస్తున్నాం అనమాట.
ఉమ్, ఉమ్,
ఈ సంవత్సరం ఎస్సీ ఎస్టీ రైతులకు ఇచ్చాము, అలా వాళ్ళకే ఇచ్చాము.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఓసీలు మనకి ఓసీలకి ఆల్రెడీ వాళ్ళు ఆ ప్రాక్టీసెస్ ఫాలో చేస్తూ ఉంటారు, అలవాటు పడిపోయి ఉంటారు. ఇప్పుడు మనకు గవర్నమెంట్ రాయితీ ఇచ్చేది ఏంటంటే చెయ్యని వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము, ఉత్పాదకత పెంచుదామని చెప్పి ఆ మామిడి పంటకి అనేది ఉత్పాదకత పెంచాలి. ఇప్పుడు మనం వాళ్ళకి రాయితీ ఇచ్చి ప్రోత్సహిస్తున్నాం అనమాట.